మహాభారతాన్ని రచించిన మహర్షి ఎవరు? Option A Valmiki, option B Vyasa Maharshi, option C Vishwamitra, option D వశిష్ఠుడు. Your time start now. సరైన సమాధానం ఆప్షన్ బి. వివరణ: మహాభారతం అనే మహాగ్రంథాన్ని రచించిన మహర్షి వేదవ్యాసుడు. ఆయనకు కృష్ణ ద్వైపాయన వ్యాసుడు అని కూడా పిలుస్తారు. భారతీయ ఇతిహాసాలలో మహాభారతం అత్యంత గొప్ప గ్రంథం. ఇందులోని ధర్మం, కర్మ, భక్తి, యుద్ధం మరియు జీవిత విలువలను వివరిస్తుంది.
కురుక్షేత్ర యుద్ధం ఎన్ని రోజుల పాటు సాగింది? ఆప్షన్ ఏ పది, ఆప్షన్ బి పన్నెండు, ఆప్షన్ సి పద్దెనిమిది, ఆప్షన్ డి ఇరవై. Your time start now. సరైన సమాధానం ఆప్షన్ సి పద్దెనిమిది. వివరణ: కురుక్షేత్ర యుద్ధం పాండవులు మరియు కౌరవుల మధ్య జరిగింది. ఈ మహాయుద్ధం మొత్తం పద్దెనిమిది రోజులు సాగింది. ప్రతిరోజు విభిన్నమైన యుద్ధ వ్యూహాలతో మహావీరుల మరణాలు, ధర్మం అధర్మం మధ్య ఘర్షణ కనిపిస్తుంది. ఈ పద్దెనిమిది రోజులు మహాభారతంలోని ధర్మానికి వచ్చిన అతిపెద్ద పరీక్షగా భావించబడుతుంది.
భీష్మ పితామహుని అసలు పేరు ఏమిటి? ఆప్షన్ ఏ దేవదత్తుడు, ఆప్షన్ బి శాంతనుడు, ఆప్షన్ సి భరతుడు, ఆప్షన్ డి ద్రోణాచార్యుడు. Your time start now. సరైన సమాధానం ఆప్షన్ ఏ. వివరణ: భీష్మ పితామహుడు అసలు పేరు దేవదత్తుడు. తండ్రి కోసం జీవితాంతం వివాహం చేసుకోనని చేసిన ప్రతిజ్ఞ వల్ల ఆయనకు భీష్ముడు అనే పేరు వచ్చింది. భగవద్గీతను ఎవరు ఉపదేశించారు? ఆప్షన్ ఏ యుధిష్ఠిరుడు, option B Draupadi, option C శ్రీకృష్ణుడు, option D Duryodhana. Your time start now.
సరైన సమాధానం ఆప్షన్ సి వివరణ. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడికి కర్తవ్యంపై సందేహం వచ్చినప్పుడు శ్రీకృష్ణుడు భగవద్గీతను ఉపదేశించారు. ఇదే జీవితానికి మార్గదర్శకం. అశ్వత్థామ ఎవరి కుమారుడు? Option A Bhishma, option B Dronacharya, option C Kripacharya, option D Shakuni. Your time start now. సరైన సమాధానం ఆప్షన్ బి వివరణ. అశ్వత్థాముడు ద్రోణాచార్యుడి కుమారుడు. ద్రోణాచార్యుడు పాండవులు మరియు కౌరవుల గురువు కావడంతో అశ్వత్థామ మహాభారతంలో ముఖ్య పాత్ర పోషించాడు. ద్రౌపదికి ఎంతమంది భర్తలు? ఆప్షన్ ఏ ముగ్గురు, ఆప్షన్ బి నలుగురు, ఆప్షన్ సి ఐదుగురు, ఆప్షన్ డి ఆరుగురు. Your time start now. సరైన సమాధానం ఆప్షన్ సి వివరణ. ఇది మహాభారతంలోని ఒక విశిష్టమైన సంఘటన. కుంతీదేవి అనుకోకుండా ఇచ్చిన ఆజ్ఞ, పూర్వజన్మ శాపం, వరం కథనాలు ఇవన్నీ కలిపి ద్రౌపదికి ఐదుగురికి భార్యగా మారడానికి కారణమయ్యాయి. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడికి రథసారథి ఎవరు? Option A Bhishma, option B Karna, option C Duryodhana, option D శ్రీకృష్ణుడు. Your time start now. సరైన సమాధానం ఆప్షన్ డి వివరణ. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడికి సారథిగా నడిపించింది శ్రీకృష్ణ భగవానుడు. అందుకే ఆయనకు అర్జునుడికి రథసారథి అని పేరు వచ్చింది. గంధర్వరాజుకు ప్రియమైన దానిని పొందడానికి అర్జునుడు ఏ పేరుతో ఉండేవాడు? Option A Kireeti, option B బ్రహ్మచారిగా, option C Brihannala, option D Dhanunjaya. Your time start now.
సరైన సమాధానం ఆప్షన్ సి వివరణ. గంధర్వరాజుకు ప్రియమైన దానిని పొందడానికి అర్జునుడు బృహన్నల అతను తన అసలు గుర్తింపును దాచుకున్నాడు.
మహాభారతంలో మొత్తం ఎన్ని శ్లోకాలు ఉన్నాయి? ఆప్షన్ ఏ ఇరవై నాలుగు వేలు, ఆప్షన్ బి యాభై వేలు, ఆప్షన్ సి లక్ష, ఆప్షన్ డి లక్ష యాభై వేలు. Your time start now. సరైన సమాధానం ఆప్షన్ సి వివరణ. మహాభారతంలోనే ప్రపంచంలోనే అతిపెద్ద ఇతిహాసాలలో ఇందులోని దాదాపు లక్షకు పైగా శ్లోకాలైతే ఉన్నాయి. దుర్యోధనుని తండ్రి ఎవరు? ఆప్షన్ ఏ ధృతరాష్ట్రుడు, ఆప్షన్ బి భీష్ముడు, option C Pandava, option D Shakuni. Your time start now. సరైన సమాధానం ఆప్షన్ ఏ వివరణ. ధృతరాష్ట్రుని తండ్రి ధృతరాష్ట్రుడు. ఆయన హస్తినాపురానికి రాజు. జన్మతోనే అతడు అంధుడు. కురుక్షేత్ర యుద్ధంలో ద్రోణాచార్యుడు ఎవరి చేతిలో మరణించారు? ఆప్షన్ ఏ భీముడు, ఆప్షన్ బి అశ్వత్థామ, ఆప్షన్ సి ధృష్టద్యుమ్నుడు, ఆప్షన్ డి అర్జునుడు. Your time start now. సరైన సమాధానం ఆప్షన్ సి వివరణ. కురుక్షేత్ర యుద్ధంలో ద్రోణాచార్యుడిని ధృష్టద్యుమ్నుడు చేతిలో మరణించాడు. అతడు ద్రౌపది యొక్క అన్నయ్య. ఎవరు పాండవులను పన్నెండు సంవత్సరాలు అరణ్యంలో ఉండాలని, పదమూడవ సంవత్సరంలో అజ్ఞాతవాసంగా గడపాలని శపించారు? Option A Bhishma, option B Duryodhana, option C Shakuni, option D Draupadi. Your time start now. సరైన సమాధానం ఆప్షన్ బి వివరణ. పాండవులను పాచికల ఆటలో ఓడించి పన్నెండు సంవత్సరాలు అరణ్యవాసము, పదమూడవ సంవత్సరంలో అజ్ఞాతవాసము చెయ్యమని దుర్యోధనుడు శకుని సహాయంతో నిర్ణయించడం జరిగింది. గీతాబోధన ఎక్కడ జరిగింది? Option A Hastinapuram, option B Dwaraka, option C Kurukshetra యుద్ధం, ఆప్షన్ డి ఇంద్రసభ. Your time start now.
సరైన సమాధానం ఆప్షన్ సి వివరణ. గీతా బోధన కురుక్షేత్ర యుద్ధ భూమిలో జరిగింది. యుద్ధం మొదలైన మధ్యలో శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతను ఉపదేశించాడు. అర్జునుడి తండ్రి ఎవరు? ఆప్షన్ ఏ ఇంద్రుడు, ఆప్షన్ బి సూర్యుడు, ఆప్షన్ సి వాయువు, ఆప్షన్ డి యమధర్మరాజా. Your time start now. సరైన సమాధానం ఆప్షన్ ఏ వివరణ. అర్జునుడు దేవదేవుడైన ఇంద్రుని కుమారుడు. అందుకే అర్జునుడికి గొప్ప బలం, వీరత్వం వచ్చింది. కర్ణుడి అసలు తల్లి ఎవరు? Option A Gandhari, option B Kunti, option C Madri, option D Satyavathi. Your time start now. సరైన సమాధానం ఆప్షన్ బి వివరణ. కర్ణుడు కుంతీదేవి కుమారుడు. సూర్యదేవుని వరంతో కర్ణుడు కుంతి మహారాణికి జన్మించాడు. ధృతరాష్ట్రునికి ఎంతమంది కుమారులు? ఆప్షన్ ఏ తొంభై తొమ్మిది, ఆప్షన్ బి వంద, ఆప్షన్ సి నూరొకరు, ఆప్షన్ డి నూట రెండు. Your time start now. సరైన సమాధానం ఆప్షన్ బి వివరణ. ధృతరాష్ట్రునికి వంద మంది కుమారులు ఉన్నారు. వాళ్ళలో అందరినీ కౌరవులు అంటారు. కురుక్షేత్ర యుద్ధంలో అశ్వత్థామ ఏ అస్త్రాన్ని ఉపయోగించాడు? ఆప్షన్ ఏ బ్రహ్మాస్త్రం, ఆప్షన్ బి నారాయణ అస్త్రం, ఆప్షన్ సి పాశుపతాస్త్రం, ఆప్షన్ డి వరుణ అస్త్రం. Your time start now. సరైన సమాధానం ఆప్షన్ ఏ వివరణ. కురుక్షేత్ర యుద్ధంలో అశ్వత్థామ బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించాడు. అది చాలా శక్తివంతమైన అస్త్రం. పాండవులకు గురువు ఎవరు? Option A Kripacharya, option B Dronacharya, option C Bhishma, option D Shukracharya. Your time start now.
సరైన సమాధానం ఆప్షన్ బి వివరణ. పాండవులకు ఆయుధ విద్యను నేర్పింది గురువు ద్రో. శకుని ఎవరి తమ్ముడు? Option A Gandhari, option B Kunti, option C Satyavathi, option D Madri. Your time start now. సరైన సమాధానం ఆప్షన్ ఏ వివరణ. శకుని గాంధారికి తమ్ముడు. గాంధారి ధృతరాష్ట్రుని భార్య. పాండవులు అజ్ఞాతవాసంలో ఏ రాజ్యంలో తలదాచుకున్నారు? ఆప్షన్ ఏ విరాట రాజ్యం, option B Ayodhya, option C Varana రాజ్యం, option D Dwaraka. Your time start now. సరైన సమాధానం ఆప్షన్ ఏ వివరణ. పాండవులు అజ్ఞాతవాసంలో విరాట రాజ్యంలో తలదాచుకున్నారు.